చిన్న చిన్న సంతోషాలు ఒక్కొక్కసారి చాలా పెద్ద ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. ఇప్పుడు చ జగన్మోహన్ రెడ్డి లేదంటే Chandrababu నాయుడు గారు వాళ్ళు అంత గుర్తింపు వచ్చేలా అంటే పెద్ద పెద్ద చేయడం వేరు, చిన్న చిన్న వాటిలో అంత గుర్తింపు తెచ్చుకున్నారా అంటే Pawan కళ్యాణ్ గారు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. మొన్న కూడా నరేంద్ర మోడీ, ఇప్పుడు ఒక రకంగా నరేంద్ర మోడీ Pawan కళ్యాణ్ ఇద్దరు అనుసరిస్తున్న వ్యూహాలు చూస్తూ ఉంటే రాజకీయంగా ప్రజలకి ఎంత దగ్గర అవుతున్నారు. మొన్న కూడా ఒక ఆయనకి, ఆయన ఎక్కడో చెప్పులు వేసుకోకుండా చాలా రోజుల నుంచి ఉంటే మళ్ళీ ప్రధాని కావాలి ఈయన అని చెప్పి ఒక దీక్ష చేస్తే వెళ్ళి ఆ దీక్ష విరమించి ఈయనే కొత్తగా షూలు కొనుక్కొని షూలు ఇచ్చారు. ప్రధాని నరేంద్ర మోడీ షూ ఇచ్చి ఆయన అభినందించారు. అదే గుంటూరు దగ్గర సేమ్ అదే మళ్ళీ ముఖ్యమంత్రి బాబు గారు అయ్యే వరకు నేను చెప్పులు వేసుకొని ఒక ఆయన దీక్ష పడితే ఓకే స్థానిక ఎమ్మెల్యే వెళ్ళి ఆ దీక్ష విరమించి అయిన తర్వాత చెప్పులు ఇచ్చి వచ్చారనుకోండి, అది వేరే విషయం. అక్కడ Chandrababu నాయుడు గారు వెళ్ళలేదు. ఇక్కడ ఇది విచిత్ర పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా Pawan Pawan కళ్యాణ్ గారు గిరిజన మహిళల కళ్ళల్లో ఆనందం చూడడానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. కొత్త చెప్పులు వేసుకొని చిరునవ్వులు చిందిస్తున్న కొంతమంది గిరిజన మహిళలు అల్లూరి సీతారామరాజు జిల్లా డుమ్రిగూడ మండలం పెదపాడుకు చెందినవారు. తమ కోసం ఏకంగా ఉప ముఖ్యమంత్రి చెప్పులు పంపించారు అంటూ వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అంటే ఈ నెల ఏడవ తేదీన ఆదివాసీ గ్రామం పెదపాడులో ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ పర్యటించారు. ఆ సమయంలో పాంగిమిత్తు అనే వృద్ధురాలు నడిచి వచ్చి Pawan కళ్యాణ్కి స్వాగతం పలికారు. ఆమెకు చెప్పులు లేవు, చెప్పులు లేకపోయినా నడుచుకుంటూ వచ్చి స్వాగతం పలికారు. Pawan ఆ ఆ సన్నివేశాన్ని చూసి చలించిపోయారు. వెంటనే ఉపాధి హామీ సిబ్బందితో చెప్పి గ్రామంలో మొత్తం ఎంతమంది ఉంటారో ఆరా తీయించి వారందరికీ ఏ సైజు చెప్పులు అవసరమో సర్వే చేయించారు. గురువారం ఆయన కార్యాలయ సిబ్బందితో మూడు వందల నలభై ఐదు మందికి ఈ పాదరక్షలు పంపించారట. ఉప ముఖ్యమంత్రి కార్యాలయ సిబ్బంది బోయినపల్లి Pawan తో పాటు బృంద సభ్యులు, స్థానిక సర్పంచ్ వెంకట్రావు గురువారం ప్రతి ఇల్లు తిరుగుతూ వాటిని పంపిణీ చేశారు. తమ కష్టం తెలుసుకుని చొరవ తీసుకుని ఈ కష్టాన్ని తీర్చిన Pawan కళ్యాణ్కి కృతజ్ఞతలు చెప్పారు. నిజంగా చాలా అభినందించాల్సిన విషయం అది. ఏం చెప్పులు ఇస్తే ఏముందని అనుకోవచ్చు, తప్పు అలా అనకూడదు. ఎందుకంటే అక్కడ గిరిజనులు చెప్పులు లేకుండా, మనం చూడండి మామూలుగా చెప్పులు వేసుకోవడానికి అలవాటు పడి చెప్పులు లేకుండా తిరగాలంటే ఎంత ఇబ్బంది అయిపోతుంది, ఒక్కసారి తిరిగి చూడండి తెలుస్తుంది. అలాంటిది పాపం గిరిజనులు ఆ రాళ్ళు రప్పల్లో, ఇంకా మనకి ఇంకా నేల బాగానే ఉంటుంది ఇక్కడ, అక్కడ చిన్న చిన్న రాళ్ళు రప్పలు, సరైన రోడ్లు కూడా ఉండవు. కాకపోతే వాళ్ళకి అలవాటు అని అనుకోవచ్చు మీరు, అలవాటే, రాటు దో రాటు తేలిపోయి ఉంటాయి కాళ్ళు, కానీ ఎంత ఇబ్బంది పడతారు, ఎంత సఫర్. అలాంటి వాళ్ళకి ఇప్పుడు చెప్పులు వేసుకుని ఎంత హ్యాపీగా ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుంది. అంటే ఇప్పుడు ఎంతో దాహంతో ఉన్నవాడికి ఒక గ్లాస్ వాటర్ ఇస్తే ఈ గొంతులో వెళ్తూ ఉంటే ఎంత రిలీఫ్గా ఉంటుందో, ఇప్పుడు కూడా వీళ్ళకి కూడా అంతే. గిరిజనులకి చెప్పులు ఇవ్వడం అంటే నిజంగా Pawan కళ్యాణ్ గారు ఏదో వాళ్ళు నడిచి వచ్చేస్తున్నారులే గిరిజనులకు చెప్పులు లేకుండా అలవాటని లైట్ తీసుకోలేదు. వాళ్ళ కాళ్ళు చూసి చలించిపోయి చెప్పులు లేకుండా వచ్చారని మొత్తం గ్రామంలో ఎంతమంది ఉన్నారో సర్వే చేయించి వాళ్ళకి ఏ సైజులు చెప్పులు కావాలో కనుక్కొని వాళ్ళందరికీ చెప్పులు ఇచ్చారు అంటే నిజంగా అది కూడా, అది ఎప్పుడు జరిగింది, అది ఆయన ఆ గిరిజన ప్రాంతం పర్యటన చేసినప్పుడు తర్వాత ఆయన కుమారుడికి ఆరోగ్యం ప్రమాదం జరిగిందని ఇమీడియట్గా రష్యా వెళ్ళిపోయారు. ఆయన అక్కడి నుంచే వెళ్ళిపోయినా సరే ఆ కుమారుని ఆ, చూసి మళ్ళీ ఆయన తీసుకొచ్చి వచ్చిన తర్వాత మళ్ళీ ఈయన గిరిజన ప్రాంతానికి వెళ్ళారనే విషయం గుర్తు తెచ్చుకొని అక్కడ ఈ చెప్పుల సమస్యను గుర్తు మళ్ళీ పంపడం అంటే నిజంగా అది ఆషామాషి వ్యవహారం కాదు. ఆ అయిపోయిందిలే లైట్ తీసుకోలేదు ఆయన, లైట్ తీసుకోలేదు, ఏదో అక్కడ ఇచ్చేసి ఒక మాట అనేసి లైట్ తీసుకోలేదు. నిజంగా ఈ విషయంలో అయితే Pawan కళ్యాణ్ గారిని ప్రతి ఒక్కరు అభినందించాలి.